అందరికి శరణార్థులు, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. Welcome to Kapil agro సమర్పించు జోర్దార్ ganesh nimmajanam స్పెషల్. పబ్లిక్ అంతటా నిమజ్జనాలు జోరుగా జరుగుతున్నట్టున్నాయి కదా. మా ముసలోడు మా చెల్లె ఇద్దరు కలిసి నిమజ్జనాలను చూసేస్తామని ట్యాంక్ బండ్ పోయినరులా. మరి లేడున్నారో కదా, ఓ పరార్చుకుందాం. ఓ రాముల తాత, ఓ వెన్నెల, ఏడున్నారా మీరు?
అరే నన్ను తీసుకొచ్చి గీడిడిచి పెట్టింది ఏంది కథ? జరగ రాదా, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు చూసుకోకని. బుజ్జి,
అగో నువ్వు ఒక్కనివే తిరుగుతున్నావేంటి తాత, వెన్నెలేదే?
అరే ఎక్కడ వెన్నెలనే అని వెన్నెల చెర్ర చేర అది పొద్దుగాలని తీసుకొచ్చింది, మందిలో నన్ను ఇడిచిపెట్టింది. ఆ మంది మందకు మందే వచ్చిళ్ళు, దాన్ని అటు కేసులు నన్ను ఇటు కేసులు. మరి అది ఏడ చెర్ర చేరిందో ఏమైందో తెలుస్తలేదు. ఇక ఈ మంది ఏమో న్యాయం పడతాళ్ళు. మరి ఈ చెర్ర గిట్ల పడ్డదా ఏంది? ఓ ఎన్నెలా దీని పాడైపోని ఏడున్నది కావచ్చు మరి.
అరే అది ఏడాగమైందో ఏమో ముసలోడా, నిన్ను నమ్మి నీ తొందరతో గిట్లాగం చేస్తావా?
ఏంటి దాన్ని నమ్మి నేను వచ్చినా, నన్ను నమ్మి అది వచ్చిందా? నీ సోపతుకున్న వారెత్తు అది ఏడేడ తిరుగుతానో ఏం తిరుగుతా బూచి బుక్కలది. ఆగు, నేను ఈ చెర్ర చూశాను అత్త. మరి
సరే ముచ్చట్లు తర్వాత గాని మొదలు దేవులాడిపో, అదేడున్నదో. అయ్యో గంత మందిలో మా చెల్లి ఏడున్నదో కదా.
ఓ రామశంకర, ఈ ముసలోని ఉత్త పున్నానికి నేను పల్లె నుంచి పట్నం పట్టుకొచ్చినుల్లా. ఇడ నిమజ్జనాలు మంచిగా జరుగుతాయి తాత, నువ్వు కూడా నాతో చూద్దావు రావే అని చెప్పేసి పట్టుకొచ్చిన. ఏడు తప్పిపోయిండేమో, గింత మంది ఉన్నారు, నేను ఏడుకో వెనుకలాడాలి. ఓ నా అవ్వ, మా తాత ఏడవేండు? ఓ రాములు తాత, నీ అవ్వ ఏడున్నవే? ఏందో గోషు గొంగడు కాచుకొని మంచిగా వస్తావు, ఏడు తప్పిపోయినా కూడా కనబడతలేవు. షెర్ల గిట్ట పడ్డడా ఏంది?
ఓ పోరి, నువ్వు గీడున్నవేమే, నీకోసం ముసలోడు ట్యాంక్ బండ్ అంత దేవులాడుతున్నాడే.
నన్నెందుకు బదనాం చేస్తున్నావక్క? ఆ ముసలోని ఒక్క పట్టుకాడు ఉండమని అంటుండలేదు, ఏడుకు వేండు నువ్వే వెనుకలాడకపో. ఇంకా షెర్ల గిట్ట పడ్డడేమో, నేను పోయి చూస్తావు. ఓ కొడుకా, గిన్ని నీళ్ళల్లో ఏడ దేవులు ఆడాలి మా తాతను నేను? గిన్నుండి చూస్తా మరి మా తాత కనబడతాడో. రాములు తాత, ఓ రాములు తాత, నీ అవ్వ ఉత్త పున్నానికి పల్లె నుండి పట్నం తీసుకొస్తే నేను బదనామైతున్నా గానే ఏడు పోయిండు. గిన్ని నీళ్ళలో ఏడ దేవులు ఆడాలి నేను ఇప్పుడు?
ఎవరు బుజ్జి మీది? అయ్యా సిగ్గుపడతాను, మా బుజ్జి పోయిందని నేను ఎంకలాడతాను. సిగ్గుపడతాను ఏంది బుజ్జి? బాగానే ఉన్నది మరి. చెరువును ఎప్పుడు కట్టించిర్రో ఏమో మరి.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
ఓ ముసలోడా, ఓ దిక్కు మన్మరాలు తప్పిపోతే తీర్పాటుగా గణపతులను చూస్తున్నావు, జల్దిన దేవులాడిపోదాన్నే.
అరే వీడు మా గోపి అని లెక్క. ఓరి గోపి, నువ్వు గీడేం చేస్తానవరా?
ఓ తాత, విగ్రహాలు చూస్తానే.
విగ్రహాలు ఎత్తాను చూస్తానవా? అరే మా మనమరాలు పోయిందిరా, ఏడు తప్పిపోయిందో ఏమో, పొద్దుగలని తీసుకొచ్చిందిరా.
మన విగ్రహం
ఈ మందిలో నేను ఏడికి పోదా అన్నా కూడా నాకు అసలుకే దొరుకుతలేదు.
ఓర్ని అవ్వ,
అది అవుపడ్డదా?
ఏడ కనబడుతుంది? ఆ ముంగిస నాకైతే ఇంతవరకు కనబడలేదు. మరి మీ ఆ చిన్న పిల్ల కదా, నాకు కనబడలేదు.
బాగా ఎన్నెలా పెద్ద పోరి ఆఫీసులోనే ఉన్నది, అది మా వార్తలు చదువుతుంది కానీ.
చిన్నని పంపిందా? మరి
ఎట్లా మరి నువ్వు ఏ వినాయకుని విగ్రహాలు చూసేదానికి వచ్చినావా?
మరి ఏం చేస్తావు, ఎదుకుపో. వినాయక విగ్రహాలే మంచి పెద్ద పెద్దగా ఉంటాయి కానీ వినాయకుల విగ్రహాలు ఇక సాయంత్రం వరకు వస్తాయి మెల్లగా.
అయిపోయినా దగ్గర పడ్డట్టేనా ఇక? అంతేనా?
సాయంత్రం వరకు ఇంకా బాగా
ఇక తెల్లారి వరకు వస్తాయి కావచ్చు మొత్తమే.
తెల్లారి వరకు వస్తాయి. కానీ మరి తెల్లారి వరకు మీ బుజ్జెట్ రావాలి.
అరే అది ఏడ మరి మునాటం అయిందో కదా,
ఓ పిల్ల
ఏడ కూర్చున్నదో ఏమో.
పిల్లట పోయింది.
ఇప్పుడు hyderabad వరకే వస్తాయి అరే వీళ్ళకి విగ్రహాలు,
hyderabad మొత్తం ఇంటే పడతాయి.
అంతేనా?
ఇద్దరికిద్దరు మంచిగా ఉన్నారు పోన్రి.
ఎందుకే ఊరు నుంచి ఇట్లా పట్టుకొద్దాం ఉంటానే విగ్రహాలను.
గిరేందు గిరేందు. అరే మన కాడి విగ్రహాలు కూడా ఈడికే దంచుకొద్దాం రా.
ఏ అవ్వా వచ్చేదాప వేసుకొద్దాం పాటు మంచిగా. అది చూడు,
దాని అదే గట్టి మా బుజ్జిని ఎంకలాడదాం.
ఏ అవ్వా నీకు ముచ్చట చెప్పలేక మా బుజ్జి పోయింది అక్కడ.
నీ పొల్ల కూడా తప్పిపోయిందా?
మా బుజ్జి తప్పిపోయిందంటే ఎదుకుతాను, ఇల్లు పడ్డదా అని చూస్తానా.
సరే ఓ పని చేయి, ఇక నీ పొల్ల నువ్వు ఎంకలాడు, మా బుజ్జి దిగి అది ఏడపోయిందో ఏమొద్దా ఎంకలాడు నన్ను ఎంకలాడు. ఇప్పుడు వీడికి జనాలంతా ఎక్కడి నుంచి వస్తారా మరి?
ఏ ఎక్కడెక్కడ నుంచి వస్తారు, మొత్తం దేశం నలుమూల నుంచి వస్తారు ఇక్కడికి.
అంతే నీకు ఈ ఊతే చెవులు పలిగా ఏ నుంచి వస్తారా?
నువ్వుకెళ్ళి కూర్చున్నావా?
పీకలు పట్టుకొని నీ పీకల పాస్ నాకు అయితే జుట్లు వేసుకొని వస్తాను మొగలు.
అవ్వా మరి
అరే పోలీసు సారు బాగానే ఉన్నారా?
బాగానే ఉన్నారు. అడుగుదాం మరి మన బుజ్జి గిట్లా కనబడ్డదా అని మరి అడుగుదాం పా.
వెళ్ళినా
రాదు అప్పా, మరి అడుగుదాం పా.
సార్ నమస్తే సారు. ఆగరా అదే నీ పోటు వాళ్ళ పాసులకు వచ్చా. అరే ఏం చేసుకుంటారా ఈ పోటువలు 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 అని.
అవ్వ మీ మనవరాలే.
అయ్యేసి ఓ దినాలు తక్కువ దారా, నువ్వు ఏడు తిరగపోయినవే ఒక్క దవడ మిత్తలు చంపుతా పడాడు.
నీ
అరే ఈ మందిలో ఎక్కడెక్కడ అని తిరుగుతావు చెప్పు?
ఓ పెద్ద
hyderabad నాకెరకరా నీకెరకరా?
నీ అవ్వ,
నీ రేవు తక్కువ మొక్కందారా.
అందుకే నీతో రావద్దు. నేను నిన్ను తీసుకొచ్చిన కదా, నీ అవ్వ నాది రేవు తక్కువ.
మళ్ళా నీతోటి రావద్దు అని అంటున్నావు. ఆ దినాలు తక్కువ నిన్ను నా మెడకు పెట్టాము, నా ఉసురు బతుకుంటాను మీ నోళ్ళమ్మ అనుకోట అడ్డమైన మంది.
నీ అవ్వ నువ్వు ఇందాక ఎటు తప్పిపోయినావే?
అరే నాకేమన్నా ఎరికే నానే ఈ hyderabad లో
నీకే తెలియదు, తిప్పులు ఆడుకుంటూ వచ్చినావా? మాకు తెలియంది.
వాడు గోపిగాడు తీసుకొచ్చింది కాబట్టి వీడి దాకా వచ్చినా, లేకుంటే ఇంకెక్కడ ఆగమైదునో. మంది మొత్తం నా తోకలు పట్టుకొని తిరుగుతాను ఎరికేనా?
ఇక తిరగారా మరి చూస్తే పోయి పోయి గోపన్నతోనే వచ్చినావా మళ్ళీ? నడివిగా పోదాం.
ఇంకేంది వీళ్ళిద్దరు కలిసిండ్రంటే నన్ను ఎడ పట్టించుకుంటారుగా.
ఆ ఒకటి అక్క పిలుతాను చూడు.
ఆ దినాలు తక్కువ చేయబచ్చే నేను నువ్వు నా మెడకు పట్టావు, నీ రేవు తక్కువ మొక్క. ఆ కాదా నాకు ఏందే ఈ లొల్లి hyderabad లో? నాకు ఈ కథలో తోకదలో అంటే తీసుకొచ్చి టాంకు బండి మీద ఇడిచిపెడితే పోతురి. ఆ మంది ఏమో ఈ నాయకులు నేర్చుకొని నన్ను ఎటు పడతా అంటే నూకేసిర్రు ఎరికేనా? ఇదేమో తిరగంగా తిరగంగా గోపిగాని పుణ్యం అని దొరికింది, లేకపోతే నా గోస ఎంత ఎంత ఆగమవు చెప్పు.
నేనేం తప్పిపోలేదు ఈ ముసలోడు ఆగమంటే ఆగలేటో పోయిండు.
ఆడికి ముసలిది ఈ బోకరాలతోటి సోప పట్టకని అన్నది. మిమ్మల్ని నమ్మేచ్చుడైన తక్కువ దా ఈ నాయకులను చూద్దాం దాయిగా.
సరే గాని ఇక ఇద్దరిని తిట్టినావు, కడుపు చల్లబడ్డదా ఇప్పుడు నీకు? నాడిగా మనము నగ్గ
కూడు కుమ్ము లేకుంటే పొద్దున కాంచెలు తిప్పిందే కాక నీ
మక్కకి కొనిచ్చావు బాజారంతా. తాతకి మంచిగా ఉన్నాయే, గి కొనియ రాదు.
అవి కొనేందుకు రాలే మనం కనుక.
తాత బూరు మిఠాయి, బూరు మిఠాయి కొనియవా? నాకొకటి అక్కకొకటి.
అదేమి చిన్న పొలం అనే ఇక్కడికి వచ్చి బూరు మిఠాయిలు గా చారు మిఠాయిలు కొనిస్తావు. ఈ నాయకులను చూద్దాం పాయించడం. ఏ నువ్వు ఈ పీకలు అమ్మనే అమ్మదు, ఈ పీకలు చేయవచ్చు మొత్తం లొల్లి ఏంది?
పైసలు లేవని చెప్పచ్చుగా.
ఎంత కొట్టింది?
తాత పీక కొనియే ఒకటి.
దవడ మితలు పీకలు కొంచెం సౌండ్ తక్కువ పెట్టించి అమ్ము.
నీ అబ్బాయి ముసలోడు ఏది కొనిత్తలేడు.
ఈ పీకలు చేయబట్టి మొత్తం తీర్థం అంతా ఆగమాగం అవుతుంది. చెరువులలోనే నిమజ్జనం చేసేందుకు ఒక కారణం ఉన్నది. చెరువులలో కుంటలలో ఎందుకు నిమజ్జనం చేస్తారంటే ఇప్పుడు అంచనా అడ్డమైన కెమికల్స్ తోటి తయారు చేసిన విగ్రహాలు ఉన్నాయి.
ఆవు
అటువంటి విగ్రహాలను నీళ్ళలో నిమజ్జనం చేసుడు చేయబట్టి చేపలు ఆ నీళ్ళల్లో ఉండే జీవరాశి కూడా నశిస్తాయి.
ఆవు
కానీ వెనకటి కాలంలో అయితే మట్టితో చేసిన విగ్రహాలనే చేసేది అన్నట్టు. మట్టితో చేసిన విగ్రహాలనే నీళ్ళలో నిమజ్జనం చేసేది. ఇప్పటికి చాలా మంది శాస్త్రవేత్తలు మేధావులు అందరూ కూడా మట్టితోటే విగ్రహాలను తయారు చేసి వెయ్యిర్రి అని చెప్పేసి అని ఎందుకంటారు అంటే ఒక గిందుకోసమే.
ఆవు తాత
అతనే ఈ వినాయకునికి 9 రోజులు పూజలు చేసేటప్పుడు 21 రకాల పత్రీలు అంటే ఆకులు గడ్డి ఇవన్నీ ఉంటాయి కదా, వాటితోటి పూజ చేసి ఈ 9 రోజులు నవరాత్రులు పూర్తయిన తర్వాత ఈ 21 రకాల పత్రీలను కూడా నీళ్ళల్లో నిమజ్జనం చేస్తారు అన్నట్టు.
సరే వినాయకునితో.
అయితే అవి ఏం చేస్తాయి అంటే నీళ్ళల్లో ఉండే కొన్ని రకాల క్రిములు కీటకాలను కూడా నశింపజేసి నీటిని పరిశుభ్రం చేసేటందుకు ఆ పత్రీలు ఉపయోగపడతాయి. అంటే పండుగల వెనకాల సాంప్రదాయం ఎట్లుంటుందో సైన్స్ కూడా అట్లుంటుంది అన్నట్టు. అందుకే మనం వినాయకుని పండుగను తొలి పండుగగా, తొలి దేవునిగా మనం ఈ వినాయకుని పండుగను 9 రోజులు కొలుతాం అన్నట్టు.
ఓ నీకు ఇంత పెద్ద చరిత్ర ఉందా అనే తాత?
అవు మరి ఏందనుకుంటాను,
అందుకే ఏ పూజలు చేసినా ముందుగాల వినాయకుని పూజ చేస్తారు కదనే.
ఆది దేవుడు అని ఎందుకంటారు అనుకుంటాను?
తాత గీ అక్క మంచిగా వచ్చింది కదా, అడుగుదాం మరి సౌలతులు ఎట్లున్నాయో కనుక్కుందాం.
ఫస్ట్ ఏం పేరు అడగరా?
అవు అక్క, ఏం పేరు అక్క?
నవనీత, చింతల్ బస్తీ.
ఏ నుండి వచ్చినావు? ఆవు మరి గిడికి ఎప్పుడు వచ్చినావు ట్యాంక్ బండ్ దగ్గరికి?
ఇప్పుడే వస్తున్నాము, ఎప్పటికే వస్తూనే ఉంటాం. మాది ఇక్కడనే ఒరిజినల్.
ప్రతి ఏటా వస్తావా? మరి ఎట్లా అనిపిస్తుంది సౌలతులు?
చాలా బాగుంది.
మంచిగా ఉన్నాయా?
మీ ఇంట్లో వినాయకుడిని పెట్టిర్రా?
పెట్టిన 3 రోజులకే నిమజ్జనం చేసినాం.
ఏ మట్టి వినాయకుని పెట్టిల్లా, ఈ కెమికల్ తోటి చేసిన వినాయకుని పెట్టిర్రు?
మట్టి వినాయకుడు.
మంచి వెరీ గుడ్, అట్లా ఉండాలి.
మట్టి వినాయకుడు మంచి దేవుడు కదా, అందుకే. తాత ఇంకా మస్తు మంది ఉన్నారు కదా, అక్కడ వినాయకులు కూడా నిమజ్జనం అవుతున్నాయి కదా.
ఈ సంవత్సరం సర్కారు చేసిన ఏర్పాటు ఎట్లా అనిపిస్తుంది?
బాగుందండి, బాగుంది.
మంచిగా ఉన్నాయి కదా. మీరు కూడా అందరూ మంచిగా దేవుళ్ళని మంచిగా దర్శనం చేసుకొని మంచిగా ప్రశాంతంగా ఇంటికి పోవాలి.
ఓకే.
తాత ఒక పీకన్న కొనియలేదు.
పీక అన్నాం అనుకో, నీ పీక బిసికి సాగు కొడతాం అనుకుంటాను, ఇర్రని తక్కువ ఈ ఉన్న చాలదు అన్నట్టు ఇంకా పీకలు కొని తోకలు కొని అంటావా?
యబ్బా ఏందే ఇంతమంది ఉన్నారేందే తాత?
ఏ నుంచి వచ్చింది నువ్వు? అయ్యా సిగ్గుపడతాను ఏంది అక్క?
అయ్యో అయ్యో
అయ్యా
ఏందే గట్ల సిగ్గుపడుతుందేంది తాత?
సెల్ఫిస్ట్ ఫోటోలు దిగురు అంటే మూత్రాన్ని వంకర పెట్టి దిగుతా అంటారు.
ఇగో గిడ గిళ్ళందరూ ఉన్నారు కానీ తాత, వీళ్ళందరూ.
ఏ నుంచి వచ్చారు అన్న? ఇగో ఈయన కాడ గొట్టం పెట్టు. ఏం పేరే మీ పేరు?
నమస్తేనే
నా పేరు ప్రభు నాది.
ఏ నుంచి వచ్చారు మీరు?
బీదర్ నుంచి వచ్చింది.
బీదర్ నుంచి ఇక్కడికి వచ్చిర్రా? అంటే వినాయకుని నిమజ్జనాలు చూసేదానికి ఎప్పటి నుంచి వస్తారు మీరు?
నాకు తెలుగు రాదు, కొంచెం కొంచెం వస్తుంది.
ఆ కొంచెంనే మాట్లాడు, హిందీలోనే చెప్పు.
నాకు హిందీ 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 చెప్పు, హిందీ చెప్పు.
ఎట్లున్నది ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు ఎట్లా జరుగుతున్నాయి hyderabad లో?
ఉత్సవాలు వస్తాయి.
మీ బీదర్లో ఇట్లనే జరుగుతాయా?
నా బీదర్లో కొంచెం చేస్తుంది.
hyderabad లోనే బాగా గట్టిగా ఉన్నది. మంచి వెరీ గుడ్.
Thank you.
తాత, నీకు ఫ్యాన్స్ బాగానే మంది ఉన్నారే
మరి అంతే ఉంటుంది.
తాత, ఇంకా మస్తు మంది ఉన్నారు కదా.
అదే ముగ్గులు కూడా మంచిగా వేసారు బుజ్జి.
గీ ముగ్గులు చూడే, నీ అవ నాకన్నా రాదు కానీ తాత ముగ్గులు మంచిగా ఉన్నాయి తాత ముగ్గులు.
పిడకలు మడిసి మొత్తం.
అగో చిన్న పిల్లని కూడా పట్టుకొని వచ్చింది గీ అక్క. అక్క ఏం పేరు?
వైష్ణవి.
ఏడికెళ్ళి వచ్చినావు?
అంబర్పేట్.
ప్రతి ఏడాది గిట్లనే వస్తావా?
ఆ! వస్తాను.
మరి ఈ సౌలతులు నీకు నచ్చినాయా? మంచిగా అనిపిస్తుందా?
హ్మ్. బానే ఉంటాయి.
ఎట్లా చేసింది ఇప్పటి సర్కారు? మంచిగా చేసిందా సౌలతులు?
హ్మ్. బానే చేసింది.
బాగానే చేసిందా? మీ బిడ్డనా?
మరి వినాయకులను చూసినందుకు వచ్చినాం, మరి ఈడ కూర్చున్నావు.
ఆ! మా పాప. చూసే వచ్చినాము.
ఏం పేరు నీ పేరు?
దాక్షితాశ్రీ.
గంతగానం గిచ్చకే పాపం చిన్న పిల్ల చూడు.
చూడు మొహం
పోదాంపా. అబ్బా ఏం మందే తాత. గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఏ నుండి వస్తున్నారే మీరందరూ? అక్క ఏం చదువుతున్నావు చెల్లె?
సనత్ నగర్, సనత్ నగర్. బీటెక్.
బీటెక్ చేస్తున్నావా? ఎట్లా అనిపించింది ఈ ఏడాది విగ్రహం పెట్టినా?
ఏ మస్తు ఎంజాయ్ చేసాం మేమైతే, కాలు ఇట్లా చింపి పడేసాం.
బాగా. ఆహా, ఇదంతా మీ టీమా?
ఇదంతా
ఏ సప్పుడు ఆపరా జర్రసేపు. ఓ ఒక్కటే ఎగురుడు. గా కోలాటాలు వేసుకుంటా ఎగురాలి కానీ డీజే పాటలు పెట్టుకొని ఎగురుతారా?
కోలాటాలు కోలాటాలే, డీజే పాటలు డీజే పాటలే.
ఇప్పుడు ట్రెండ్ అయ్యే.
ఎన్నేళ్ళ కంచెలు పెట్టిల్లు ఈ వినాయకుని?
మాది 45 సంవత్సరాలు.
అంటే మీ ఒక్క కుటుంబమేనా లేకుంటే మీ వాడకట్టుకు అందరు కలిసి పెట్టు?
అందరం మేము అందరం వాడకట్టుకు అందరం కలిసి పెడతాం.
ఈ సంవత్సరం ఎట్లా అనిపించింది?
మస్తు ఎంజాయ్ చేసాం మేమైతే.
నీ పేరేం పేరు?
వర్షిని.
మరి దేవుణ్ణి ఏమని మొక్కుకున్నా తొందరగా పెళ్ళి కావాలనా?
నాకు ఇప్పుడే పెళ్ళెందుకు, నేను ఇంకా చదువుకుంటున్నా, చదువు అయినాక వేసుకుంటా.
మరి మట్టి విగ్రహం పెట్టలేదేని చెల్లె?
మట్టి విగ్రహం ఇంట్లో పెట్టుకున్నాం.
ఇంట్లో పెట్టుకున్నారా? అయ్యా ఆగరాదు తమ్మి, పూలన్నీ ఎగబడుతుంది జరా చూడు.
మీ చెల్లి ఎత్తాంది.
మా చెల్లె ఎత్తాందా? అయ్యో నీకు ఆడోళ్ళంటే గింత పడదే తాత.
అరే ఆ పిల్లి ఎత్తాందా నేను ఎత్తాను?
ఆగో అటు నీ మనవడే ఎత్తాడు చూడు రాదు మరి.
పొలగలం పట్టుకొని నువ్వు అంటాను. ఏ ఆగురా చిన్న ఆగురి.
మీ వినాయకుడు
గణపతి బప్ప, గణపతి బప్ప, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఇక మంచిగా నిమజ్జనం చేసుకొని మళ్ళీ పైలాంగ ఇంటికి పోరు అందరు.
ఇంటికి ఓన్లీ మళ్ళా.
కాడికి చాలు కనుప కనుమస్క్ అయితే మళ్ళీ నాకు గల్లులు తెలియదు, ఏం తెలియదు, ఆగం ఆగం అవుతుంది.
నేను లేనా, నేను చూపిస్తా.
ఎవరు నువ్వా?
నేనే మళ్ళీ కొట్టకు.
అట్లా చూపించిందని ఉంచి నన్ను ఇట్లా ఆగం చేయకపోదు, వికారం తక్కువ దాన్ని కొద్దిగా బుద్ధి లేదు. అరే గోపి, అరే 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 పొల్ల దొరకంగా నన్ను ఇడిచిపెట్టిపోయినా ఏమరా ఈయన తక్కువ దొరికిందా మరి?
ఓ ఏ మా పళ్ళ కోసం పోయినా, అది ఇక్కడ పోయిందా అని. ఏ దొరికిందే, మళ్ళీ ఆటోకి ఇంటికి పంపించేసిన. కానీ లేవు ఈ మందిలో.
మంచి పని చేసినావు. కానీ ఈ మందిలో తప్పిపోతే గోసే ఉన్నది రో.
అబ్బో మందే
పెద్ద పెద్ద ఈ నాయకులు జనం కూడా దండిగా వచ్చిర్రు.
వినాయకులు మంది అంతా ఒకటే.
అబ్బా గోపన్న జరసేపు డాన్స్ చేద్దామంటే ముసలోడు.
ఏ లేట్ అవుతుంది, ఇంటికి పోవాలి తెలుసు.
బుద్ధి లేదు కొద్దిగా. అరే ఇప్పటిదాకా ఎగిరిందిరా వాళ్ళతోటి.
అబ్బో బాగా ఎగురుతుంది కాదే.
ఎగురుడద్దు ఏదద్దు అని చెప్పి ఇక నేనే పారాను. జరుగు జరుగురే జరుగు
జరుగురు మా తాత వస్తాను, జరుగురు జరుగురు, ఊర్లోకి వెళ్ళి మా తాత వచ్చిండు, మా తాత వచ్చిండు.
పా.
ఇక నిమజ్జనాలు చూసిన కాడికి చాలు గాని చక్కగా ఇంటికి పోన్రిగా. అసలుకే ముసలోనికి కళ్ళు చక్కగా కనబడాయి, ఆ మందిలో ఆయనతో మళ్ళా తప్పిపోయినా పోతాడు.
ఇక పొద్దున కానించాలి ఇది తిన్న మెదడు ఆ మందిలో నన్ను ఇడిచిపెడితే పొద్దున కాంచాలి తిరిగి తిరిగి నా గోస రాములకు ముట్టింది. ఆ గోపిగాని పుణ్యమానికి మళ్ళీ ఇది దొరికింది. ఇది నన్ను కావాలనే ఇడిచిపెట్టిపోయిందే.
నేనేం పోలేదక్క, ఈ ముసలోడే వేయండు.
దీనికి పోతే సూపర్ దొరికింది, అందుకే నన్ను ఇడిచిపెట్టిపోయింది. ఇక్కడ తక్కువ నువ్వు నాకు మళ్ళీ చెప్పకు. hyderabad దీనికి ఎరికనా నాకెరికనా ఇది తప్పిపోతా, అది ఎక్కడన్నా నేను తప్పిపోవాలి. మరి ముసలాడు ఏడున్నాడు ఏందని చెప్పి నన్ను ఎంకలాడుకుంటే వచ్చి దొరకబట్టది. దీని కరం తక్కువ మొక్క ఇంకోసారి దీంతో నన్ను అసలు తోలకు ఏడికి నీకు పుణ్యం ఉంటుంది.
తిట్టింది చాలు పో,
సరే దగ్గర మన అది వచ్చినట్టు ఆటో ఎక్కిపోదాం.
పోదాంపా ఇక. ఇప్పుడన్నా కలిసి పోదాంపా, నడు నన్ను దొరకదా, కలిసి పోదాంపా ఇక.
ఎటు?
చూసిండ్రు కదా పబ్లిక్ ఎట్లున్నది ఇయాల్టి జోర్దార్ గణేష్ నిమజ్జనం స్పెషల్ జోర్దార్ ఉన్నది కదా. మళ్ళీ జోర్దార్లా మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం జోర్దాం కెరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. ఇక ఉంటా మరి, టాటా, నమస్తే.